హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ గోల్డ్ స్కీమ్ కడుతున్నవారు లేదు గోల్డ్ స్కీమ్ కట్టాలి అనుకుంటున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను కొన్ని ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో చూస్తే కనుక మీకు ఒక కరెక్ట్గా అవగాహన అనేది వస్తుంది. గోల్డ్ ఎలాంటివి తీసుకోవాలి, స్కీమ్ బెనిఫిట్స్ ఏంటి, ఇలాంటివన్నీ తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఏదో గోల్డ్ తీసుకుంటున్నాము, గోల్డ్ ఉంటే సరిపోతుంది అన్నట్టు కొనుక్కుంటూ ఉంటారు. దాని బెనిఫిట్స్, ప్యూరిటీ ఇవేవి తెలుసుకోకుండా కొంటూ ఉంటారు. ఆల్మోస్ట్ చాలామంది అలా కొని మోసపోతూ ఉంటారనమాట. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది, ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మెయిన్గా గోల్డ్ స్కీమ్ కడుతున్నప్పుడు మనము ఇంటి దగ్గర ఎవరైనా వచ్చి మా దగ్గర స్కీమ్ కట్టించుకోండి అని కానీ, లేదంటే చిన్న చిన్న షాప్స్లో కానీ గోల్డ్ స్కీమ్ కట్టడం ప్రిఫర్ చేయకపోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే మనకి కొద్దిగా పెద్ద పెద్ద షాప్స్ అయితే కనుక మనకి కొద్దిగా నమ్మకం అనేది ఉంటుంది. వీళ్ళు చిన్న చిన్న షాప్స్ ఇంటి దగ్గర వచ్చి గోల్డ్ అమ్మే వాళ్ళ దగ్గర మనం స్కీమ్ కడితే కనుక వాళ్ళు ఎప్పుడైనా మోసం చేసినా కూడా మనమైతే మోసపోతాము. సో మోస్ట్లీ పెద్ద షాప్స్లో అయితే కనుక మీరు కట్టడానికి ట్రై చేయండి. ఇంకా ఇలా స్కీమ్ కట్టడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనము ఇలా అమౌంట్ ప్రతి నెల ఒక ఐదు వేల నుంచి కానీ ఎంతో కొంత కడుతూ ఉన్నట్లయితే మనకి ఆ స్కీమ్ అయిపోయిన తర్వాత తరుగు బెనిఫిట్ అనేది ఉంటుంది. కొన్ని కొన్ని షాప్స్లో అయితే తరుగు అయితే ఉండదు హండ్రెడ్ పర్సెంట్. కొన్ని షాప్స్లో ఫలానా ఇంత పర్సెంట్ వరకు మీకు తరుగు ఉండదు అనేసి చెప్తూ ఉంటారు. ఇంకా బిగ్ షాప్స్లో తీసుకోవడం వల్ల సేఫ్టీ సేఫ్టీ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఆ పెద్ద పెద్ద షాపులలో తీసుకోవడానికి, స్కీమ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఇందులో స్కీమ్లో టైప్స్ ఉన్నాయి ఉంటాయన్నమాట. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఫర్ సపోజ్ మంత్లీ ఒక టెన్ థౌజండ్ కడుతున్నాం అనుకోండి, ఒక పది నెలలు కట్టామనుకోండి, లక్ష రూపాయలు అవుతుంది కదా. వాళ్ళు ఒక వన్ మంత్ ఎక్స్ట్రా అమౌంట్ వేసేసి మనకి గోల్డ్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు. సో అలా కూడా ఉంటుంది. ఇంకో ఇంకొద్దిగా ఫర్ సపోజ్ నాకు తెలిసి ఖజానాలో అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు పదివేల రూపాయలు మనము ఖజానాలో పే చేస్తూ ఉంటే కనుక దానికి ఆ పదివేల రూపాయలకి ఎన్ని గ్రామ్స్ ఆ మంత్కి వస్తుందో అది క్యాల్కులేట్ చేసి యాడ్ చేస్తారు. నెక్స్ట్ మంత్కి ఎంత వస్తుంది, next month ten month ten థౌజండ్కి ఎంత వస్తుంది, అలా క్యాల్కులేట్ చేసి ఫైనల్గా టోటల్ గోల్డ్ ఎంత అవుతుందో అలా క్యాల్కులేట్ చేస్తారనమాట. కొన్ని షాప్స్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు తరుగు అనేది ఉండదు, ఏదైనా ప్రోడక్ట్ తీసుకోవచ్చు అనేది అని కొన్ని షాప్స్లో ఉంటుంది. ఇంకా కొన్ని షాప్స్లో ఇందాక చెప్పాను కదా, ఒక eighteen up to eighteen percent వరకు మీరు ఈ మేకింగ్ ఛార్జెస్ ఉన్న గోల్డ్ ఏదైనా తీసుకున్నట్లయితే కనుక దానికి అయితే కనుక మనకి ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉండదు. అంతకు మించి ఎక్కువ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇలా ఉన్న గోల్డ్ని కనుక మనం కొనుక్కుంటే కనుక ఆ ఎక్స్ట్రా అమౌంట్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది.
కొన్ని షాప్స్లో ఏంటంటే ఎక్స్ట్రా మంత్ మనం పే చేయాల్సి ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు టెన్ థౌజండ్ పే చేస్తూ ఉంటే కనుక మనకి లక్ష రూపాయలు అవుతుంది కదా. సో ఎక్స్ట్రా ఒక వన్ మంత్ ఒక పదివేల రూపాయలు పే చేసి కొనాల్సి ఉంటుంది. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే కనుక మనము ఏదైనా కూడా ఒక స్కీమ్లో స్కీమ్ మనం జాయిన్ అవుతున్నాము అనేటప్పుడే డైరెక్ట్గా ఒక జోయాలుక్కాస్, ఖజానా ఏదో ఒక షాప్లోకి వెళ్ళేసి మేము స్కీమ్ కట్టాలి అనుకుంటున్నాము కట్టేస్తామనేసి డైరెక్ట్గా గుడ్డిగా అలా వెళ్ళిపోకుండా డీటెయిల్స్ కనుక్కోండి. అంటే ఫర్ సపోజ్ ఈ మంత్లో నేను ఐదో తేదీ పే చేస్తున్నాను, నెక్స్ట్ మంత్ ఐదో తేదీ పే చేయాలా, లేట్ అయితే ప్రాబ్లం లేదా, ఇన్ కేస్ ఒక అమౌంట్ కట్ట ఒక మంత్ కట్టలేకపోతే నెక్స్ట్ మంత్ పే చేయవచ్చా, అలా అలా ఆ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. కొన్ని షాప్స్లో అయితే అలా ఉండదన్నమాట, అలా ఉండదు. సో కట్టలేకపోతే కనుక మీరు మధ్యలో కట్టలేకపోతే వాళ్ళు ఆ స్కీమ్ టైం అయిపోయిన తర్వాత మనకి ఆ అమౌంట్ అయితే మనకి రిటర్న్ ఇచ్చేస్తారు. కొన్ని షాప్స్లో అయితే కనుక అలా ఉంటుంది అనమాట. కొన్ని షాప్స్లో అలా ఉండదు. మధ్యలో మానేస్తే ఇప్పుడు పదకొండు నెలలు స్కీమ్ మనం పే చేస్తున్నట్లయితే ఒక మధ్యలో ఒక వన్ మంత్ స్కిప్ చేస్తే పన్నెండు నెలలు అవుతుంది కదా, అప్పుడు కూడా మీకు ఓకేనా, మీరు మాకు గోల్డ్ అయితే ఇస్తారా, ఇవన్నీ పూర్తిగా కనుక్కోండి అనమాట. ఎందుకంటే కనుక్కోకుండా గుడ్డిగా మనం వెళ్ళి కట్టేసి మధ్యలో ఏదైనా కట్టలేకపోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం తెలుసుకోకుండా పోవడం వల్ల మనకే కాబట్టి నష్టం. అలా కనుక్కో కొనుక్కోండి. ఇంకా ఇంత స్కీమ్ అంతా కట్టాము, ఫైనల్గా స్కీమ్ అయిపోయింది, ఫైనల్గా మనం ఒక సెలెక్షన్ చేసుకోవాలి. అది బ్యాంగిల్స్, నెక్లెస్ ఏదో ఒకటి మనసుకు నచ్చింది మాత్రం తీసుకోండి. స్కీమ్ అయిపోయింది ఖచ్చితంగా తీసుకోవాలి అనేది అనేసి ఇంట్రె ఇష్టం లేకపోయినా అదైతే ఆ వస్తువు అయితే తీసుకోకండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ కొత్త మోడల్ వస్తుందా, అప్పుడు వచ్చి తీసుకుంటాము, ఇలా అడగండి. లేదంటే వేరే బ్రాంచెస్ ఉంటాయి కదా వాళ్ళవే, అక్కడైనా తీసుకోవచ్చా, వేరే బ్రాంచెస్లో కొన్ని కొన్ని బ్రాంచెస్లో మోడల్స్ బాగుంటాయి అక్కడ తీసుకోవచ్చా, అవన్నీ అడగండి అనమాట. సో ఇలా అడిగి అడిగితే కనుక మీకు స్కీమ్ గురించి ఒక ఖచ్చితంగా ఐడియా ఉంటుందన్నమాట. ఇంకా ఈ గోల్డ్ స్కీమ్ అనేది డైమండ్స్కి అస్సలు వర్తించదండి. ఎందుకంటే డైమండ్ స్కీమ్లో వాళ్ళు తరుగు అనేది లేకుండా మనకి డైమండ్ అయితే కనుక ఇవ్వరనమాట. మీరు స్కీమ్ కట్టి డైమండ్ ఐటెం తీసుకుంటే కనుక మీరు డైమండ్కి ఎక్స్ట్రా దానికి ఎంత మేకింగ్ ఛార్జెస్ ఉందో అంత పే చేయాల్సి ఉంటుంది. సో డైమండ్కి అయితే అస్సలు వర్తించదు. ఇంకా డైమండ్ ఏమన్నా మనం ఒక ఐటెం కొంటే దానికి రీసేల్ ఉండదన్నమాట. ఓన్లీ మన దగ్గరే మనం యూజ్ చేసుకునే దానికి మాత్రమే యూజ్ యూజ్ అవుతుంది. స్కీమ్ అనేది డైమండ్స్కి అస్సలు వర్తించదు. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. వాళ్ళను మీరు ఇంకా ఏదైనా స్కీమ్ కట్టినా ఒక ఐటెం కొనుక్కుంటున్నా కూడా దానికి డీటెయిల్స్ అడగండి. జిఎస్టీ ఎంత, బిల్ అర్థం లేక అవ్వకపోతే మీరే రాసుకోండి.
సో మీరు ప్రెస్టేజ్ పోతుంది, మనం ఇంతగా డీప్గా వెళ్తే అడిగి అడగ అడిగితే అని అనుకొని మాత్రం అసలు మోసపోకండి. సో వస్తువు తీసుకుంటే ఏదైనా సంతృప్తి, సంతోషం కలగాలి కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మీరు కనుక్కొని గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వండి. ఎక్కడ బెనిఫిట్ అవుతుందో మీరు అక్కడే జాయిన్ అవ్వండి. మీకు ఏది నచ్చితే అది మాత్రమే తీసుకోండి. సో ఈ వీడియోలో నేనైతే గోల్డ్ స్కీమ్ గురించి నాకు తెలిసిన కొద్ది కొంత ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.